Hello everyone, welcome to Visakha Homes. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి గ్రూప్ హౌస్లోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి ఇది. ఈ యొక్క group house వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట అండి ఇది. అందులో ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే నేను మీకు సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇది కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే, అది కూడా గోపాలపట్నంలో ఉందన్నమాట ఇది. ఇది మీరు చూడొచ్చు. గోపాలపట్నం సిఎంఆర్కి బ్యాక్ సైడ్లో అయితే, బ్యాక్ సైడ్ స్ట్రీట్లో అయితే ఈ యొక్క మనకి group house అనేది ఉంటుంది. అందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మీరు చూడొచ్చు. ఇది బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అండి ఇది. మీరు చూసుకున్నట్లయితే ఒక విండో ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఒక ఓపెన్ కబోర్డ్ అయితే ఉంది. దానికి ఎటువంటి ప్లైవుడ్ వర్క్ గట్రా చేయలేదు. మీరు చూడొచ్చు. ఇదంతా హాల్ అండి. హాల్కి అటాచ్ చేసిన బాత్రూమ్ కూడా మీరు గమనించవచ్చు వీడియోలో. తర్వాత కిచెన్ తర్వాత మీకు చూపిస్తాను. ఒకసారి మీరు ఆ హాల్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ మీరు గమనించవచ్చు. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. దీనికి కొంచెం పెట్టుబడి అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఎనిమిది లక్షల సేల్కి అయితే ఉంది. ఇంకొక రెండు మూడు లక్షలు పట్టుకుంటే మొత్తం అంతా అంటే పెయింటింగ్స్, ఫాల్ సీలింగ్స్, తర్వాత ఏమన్నా ఇంకా టైల్స్ గట్రా ఏమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటే మొత్తం అంతా ఈ యొక్క ఇంకొక మూడు లక్షలు పట్టుకుంటే మొత్తం ఫినిష్ అవుద్ది అనమాట. అంటే కొంచెం పదిహేను సంవత్సరాలు ఓల్డ్ అవ్వడం వల్ల ఏంటంటే కొంచెం డర్టీగా అయితే ఉంది ఇది ఈ యొక్క ఫ్లాటు. దీన్ని ప్రజెంట్ మనం సేల్కి అయితే పెట్టడం జరిగింది. కేవలం ఎనిమిది లక్షలేనమాట. మనం మీరు చూసుకున్నట్లయితే ఇది కిచెన్కి అటాచ్ చేసినటువంటి స్మాల్ బాల్కనీ అండి. దీన్ని మనం వాష్ ఏరియా కింద కూడా వాడుకోవచ్చు. మీరు చూడొచ్చు, కిచెన్లో కూడా ఒక సన్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే కిచెన్లో కబోర్డ్స్ కూడా ఎటువంటి డోర్స్ కూడా ఫిట్ చేయలేదు, ప్లైవుడ్ డోర్స్ కానీ ఏమి. ఇది మీరు చూడొచ్చండి. సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్స్లో టైల్స్ డిఫరెన్స్ ఉంది, హాల్లో టైల్స్ డిఫరెన్స్ ఉంది. మీరు గమనించి గమనించి ఉంటారని అనుకుంటున్నాను. ఇదంతా చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్కి అయితే ఒక అటాచ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీరు వీడియోలో గమనించవచ్చు. తర్వాత ఏంటంటే ఈ సెకండ్ బెడ్రూమ్కి ఒక విండో ఇచ్చారు. అదే సెకండ్ బెడ్రూమ్కి ఆనుకొని ఉన్నటువంటి ఒక మనకు బాల్కనీ కూడా ఉంది. అది మీకు మీరు వీడియోలో చూడొచ్చు. ఇదైతే మనకి బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇదైతే మనకి బాల్కనీ అండి. సెకండ్ బెడ్రూమ్కి ఆనుకొని ఉన్నటువంటి బాల్కనీ ఇదండి. ఇది మనకి గోపాలపట్నం సిఎంఆర్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇదైతే మనకి ప్రజెంట్ ఎనిమిది లక్షలకు మాత్రం సేల్కి అయితే పెట్టడం జరిగింది. దీంట్లో ఎటువంటి నెగోషియేషన్ అనేది ఉండదండి. ఇక్కడ మీరు చూడొచ్చు. మనకి దీన్ని చూసుకున్నట్లయితే సౌత్ ఫేసింగ్ అండి ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది సౌత్ ఫే ఇది ఎంట్రన్స్ అన్నమాట మనకి. ఈ ఎంట్రన్స్ వ్యూ కూడా చాలా చక్కగా ఉంది. నచ్చితే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much.